హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేకే. ఇప్పుడు ఏంటంటే మనం వడలు, పెరుగు వడలు వేసుకుంటున్నాం అనమాట. పెరుగు వడలు కూడా రోటిలో రుబ్బిన పిండితోనే. పూర్వకాలం ఇలానే రోట్లో రుబ్బుకొని వేసుకునేవాళ్ళు అనమాట. ముందుగా మా నాన్నమ్మ ఏంటంటే రోలు మొత్తం క్లీన్ చేస్తుంది అనమాట. చూడండి, చాలా పెద్ద రోలు ఇది, పూర్వకాలపు రోలు. నాకు తెలిసి 30 సంవత్సరాల క్రితం రోలు ఇది. పిండి వేసే ముందు శుభ్రంగా ఇలా కడుక్కోవాలన్నమాట. ఒకటికి రెండు సార్లు కడుక్కొని దాన్ని వడగిన్నెలో వడగట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఒకటికి రెండు సార్లు నీట్గా కడుక్కుంటూ ఆ వడగిన్నెలో వేసుకోవాలి. ఇవి మినుములు కూడా ఇవి మన మిల్లు కాడ పట్టించాను అనమాట. చేలో పండిన మినుముల్ని మిల్లులో మేము పొట్టు తీపియడం జరిగింది. ఇప్పుడు ఇదిగో సింగమ్మ రామరాబాబు కూడా ఎంటర్ అయ్యాడు. ఇప్పుడు రోట్లో వేసి పిండి రుబ్బుతారు చూడండి, ఒక రేంజ్లో ఉంటుంది అనమాట వీడియో. చూడండి, ఇప్పుడే మా వాడు పత్రం తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ రుబ్బేదానికి పుల్ల లేదనమాట. అందువల్ల వేరే ఇంటికాడికి వెళ్ళి పత్రం తీసుకొని వచ్చాడు. తెలుసుగా, ప్రతి వీడియోలో ఉంటాడు మనోడు దుర్గా. చూడండి, ఇది పత్రానికి పుల్లని బిగియటం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అయిపోయినాక రోట్లో మినపగుళ్ళు వేసుకొని రుబ్బుతారనమాట. చూడండి, ఇప్పుడే మనం రోట్లో ఇదిగో మినపగుళ్ళు నానబెట్టిన మినపగుళ్ళు వేస్తున్నాం అనమాట. ఇలా రోట్లో వేసుకొని నెక్స్ట్ రుబ్బుడు కార్యక్రమం మొదలైద్ది. ఇది ఇలా రుబ్బితే వడ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మిక్సీలకి ఇటు గ్రైండర్లకి వేసే కన్నా ఇలా పూర్వకాల పద్ధతిలో పిండి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఏంటంటే కొంచెం మెత్తబడిన దాకా ముందు ఇలా రోకల బండతో దంచుకుంటారు. చూడండి, ఈ విధానం మీకు అంటే చాలామందికి పాత పద్ధతి అయితే తెలిసే ఉండొచ్చు. కొత్తగా చూసే వాళ్ళకి, ఈ తరం వాళ్ళకి మటుకంటే ఇది చాలా వింతగా ఉంటుంది అనమాట. గారెకి ఇంత ప్రాసెస్ ఉంటుందా అనిపించింది మీకు. చూడండి, మినుములు కూడా మన చేలో బండిని మిల్లు కాడ పొట్టు వేయడం జరిగింది. చూడండి, ఇలా దంచుకున్నాక నెక్స్ట్ అది పత్రం రోట్లో వేసుకొని రుబ్బుకోవాలన్నమాట. ఆ పత్రం చుట్టూ వేస్తూ ఉంటే అది మెదుగుతూ ఉంటుంది. ఇది అప్పట్లో ప్రతి ఒక్కరు ఇంత మిక్సీలు లేని కాలంలో, కానీ ఇప్పటికీ పల్లెటూరులో ఈ స్టైల్ ఫాలో అవుతూనే ఉంటారు అన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఇలా చేస్తేనే టేస్ట్ అనిపిస్తుంది అన్నమాట. చూడండి చూడండి ఎలా మెదుగుతుందో చూసారు పిండి. మా బాబాయ్ చాలా స్పీడ్ స్పీడ్గా తిప్పుతున్నాడు పత్రాన్ని. ఎంతో అనుభవం ఉండాలన్నమాట. ఈ మనమైతే చేయలేము ఇట్లాంటివన్నీ. ఏం బాబాయ్, ఎలా ఉంది? కష్టంగా ఉందా?
కష్టం ఏముంది, ఇది అలవాటైన పని కష్టం.
ఈ వీడియోలో ఇప్పుడు అత్తా కోళ్ళు యాడ్ అయ్యారు, మా అమ్మ కూడా యాడ్ అయిందనమాట. చూడండి, ఇప్పుడు అత్తా కోళ్ళు రుబ్బుతున్నారు పిండి. మా బాబాయ్ నేను ఆ గారెల ప్రాసెస్కి వెళ్తున్నాము. పిండి అయిపోయినాక మీరు మళ్ళీ అప్డేట్ పెడతాను చూడండి. చూడండి, ఇదేనన్నమాట మేము వడలు చేయాలనుకున్న ప్లేసు. ఇదేంటంటే కొట్టం అన్నమాట. ఈ కొట్టంలో ఎండాకాలం చల్లదనం బాగుంటుంది. దాని వెనకే మా స్కూలు. ఇది మేము చదువుకున్న స్కూల్, 5వ తరగతి దాకా చదువుకున్నాం అనమాట. ఇక్కడ ఇదిగో ఈ ప్లేస్లోనే ఇప్పుడు వడలు చేయబోతున్నాం.
మేమందరం కలిసి చదువుకున్నాం చెప్పు.
ఆల్రెడీ ఇదేనా అంటే ఈ ఏజ్లో మేము చదువుకో, ఏళ్ళతో పాటు మేమేం చదువుకుంటాంలే. కానీ చూడండి, దీన్ని పెట్టి పొయ్యి తయారు చేస్తారు ఇప్పుడు ఇటుక బిళ్ళలు పెట్టి.
సింగిల్
పొయ్యి కోసం ఎంతెంత రాళ్ళు తీసుకొస్తున్నారు. ఎందుకంటే బాగా ఎత్తుంటే మంట బాగా తగిలిద్ది అనమాట.
ఈ మంచిది.
అదిగో సింగం రామారావు బాబాయ్ చూడు ఎట్ట పరిగెత్తున్నాడు. 50 ఏళ్ళ వయసులో కూడా బండ సునాయాసంగా ఎత్తుతున్నాడు.
ఎందుకు అయ్యా పని లేదు అంతలా మూగిడికి పెద్ద తెప్పలు పెట్టినట్టు పెడతారు.
ఎత్తుగా ఉంది, ఎత్తుగా.
రాయికి ఎత్తుగా నేను కాదు తను పెట్టుకోండి.
అంటే అవి కదులుతాయి.
కదలడానికి దాని మీద వేడి కలబడతారండి.
ఏ ఇటుక వెళ్ళి కదులుద్దా?
కదులుద్ది
దాని మీద కలబడతారా అంటున్నాను నేను.
కాబట్టి కదమ్మా. అది ఇంకా రాయి పెట్టండి శివన, ఇంకో రాయి దానికి సరిపోద్ది.
అదే ఇది స్టాండర్డ్గా ఉంటుందండి.
ఓ అది మూకిడి అంత చిన్నది, పెద్ద మూకిడి తెచ్చారు పోనీ.
అది కాదు.
ఇంకో బండ అది తెచ్చి సరిపోతుంది. ఇంకా అదే పార్లమెంట్ అయిపోద్ది. బయట చూస్తే మనకి ఇబ్బంది లేదు.
ఇంకేం కావాలి? పుల్లలు కావాలా?
అది ఎంతకాడికి ఆడ సిమెంట్ పోయిందా ఆడ అయిపోయినాయి, ఇంకా తెచ్చి ఆడబడితే ఆడ పెట్టుకోవచ్చు.
బాగానే ఉంది.
మరి ఈ సైడ్ ఒక రాయి కావాలిగా.
ఇంకో రాయి తెస్తున్నాడు రాయి. ఇదని
నువ్వు పడతావు.
చిన్నది పెట్టాలా బాబా?
అంటే కథలు.
అది చిన్నది మూకుడు పెద్దది కాదుగా.
ఇట్లాంటి చెట్లు బాగా కొడదాం నాలుగు.
దగ్గరికి బాగా దగ్గర నెట్టు.
చూడండి ఎంత పకడ్బందీగా వేశారు కొట్టం. ఈ రోజుల్లో ఇలాంటి కొట్టం వేయాలంటే ఆ మనుషులు కూడా దొరకడం కష్టమేనన్నమాట.
బాండికి ఎత్తేది
ఈ కొట్టం వేసి మ్యాక్సిమం మాకు తెలిసి 20 సంవత్సరాలు.
పెట్టే కానీ ఒకసారి నిద్ర గిన్నెలు.
ఇది పొలిగెట్ట.
ఓ అబ్బు
ఇదేంటంటే ఓడవటానికి మనం ఇప్పుడు చీపుర్లు అంటాం, అలాంటిది ఇది పొలిగెట్ట. పుల్లలతో, కొండ పుల్లలతో కడతారు ఇది.
ఇది
ఓకే, పొయ్యికి కావాల్సిన 3 బండ్లు అయితే తీసుకొచ్చారు.
మూడు బండ్లు సరిపోయినాయి కానీ
రేపు పొద్దున గంగాళంలో వండుకున్నావు.
అది దానికోసం
రేపంట 12 కేజీలు చికెన్ అంట, పట్టనంట, హోటల్ అంట.
ఏడే ఏం పంగా అయ్యో.
అది బాగానే ఉంది కానీ ఇప్పుడు ఇది రాయి పోతాయి
అంటే గాలి వచ్చింది.
ఇగో కట్టెలు గడపాలు
గాలి రావాలిగా.
వచ్చిందిలే కానీ
కావాలా దీన్ని బలపడడానికి?
గొడ్డలు ఉంటే పాల్గొడదాం రెండు కొంచెం ముందర కొంచెం చూడండి.
గడలు తెస్తాను.
అది
అంటే మనం వడలు వేసుకోవటానికి కట్టెలు తయారు.
ఆరు బండికి చిన్న బండికి పెద్ద బండికి
ఈ కట్టెలు నరుక్కొని దాన్ని పొయ్యిలో పెట్టుకొని మంట పెట్టినాక మనం వడల ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము.
అన్నారు. ఇప్పుడు మళ్ళీ చిన్న బండి అంటున్నారు. మీరు చెప్పేటప్పుడు ఎలా అన్నారు అది ఇది అనుకుంటా మూడోసారి అయింది.
సెంటర్ సరిపోయింది.
ఫ్రెండ్స్, మాకు కొద్దిగా ఏంటంటే కొత్తగా అన్నమాట ఛానల్, అందుకని మరి మాకు స్పీడ్గా చెప్పడం రావట్లేదు. దాన్ని మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకొని మా కోసం సహకరిస్తారనుకుంటున్నాము. చిన్న చిన్న పుల్లలుగా నరుక్కుంటేనే అవి మండుతాయి అన్నమాట బాగా.
కాదు చేస్తా కాదు వచ్చిన దుక్కులు ఉంటాయి వాటికి వీటికి అన్నట్టు తీసుకున్నాను నేను. కొత్తది ఎందుకు వాడింది 6 లక్షల అన్నీ ఉన్నాయి.
ఒక గొడ్డలి వేటికి ఒక కట్టె తెగిపడాల్సిందే. మనం ఏ వంట చేయాలన్నా ఫస్ట్ ప్రాసెస్ ఇదేనమాట. ముందుగా పొయ్యి వెలిగించుకోవాలి. ఈ వెలిగించడానికి మేము పడే తిప్పలు అంతా ఇంత కాదు. ప్రతి వీడియోలో మీరు చూస్తుంది, ఈ వీడియోలో కూడా కామన్గా అదేనమాట. ఈ పొయ్యి వెలగటానికే మాకు పెద్ద ప్రాసెస్ ఇది.
అందుకే బొంగులు తెచ్చింది, బొంగులు తడవలా.
పెట్టి పెట్టి
బొంగు తాటలు దిసరా
కొద్దిగా
బాగా వర్షానికి తడవటం వల్ల ఇబ్బందిగా ఉంది.
మన గుడికాడ భలే కుదిరింది. మన గుడికాడే భలే కుదిరిందిరా పొలలో.
పుల్లలా?
అంతా రోజు ఏంటంటే ఒగ్గాని చేసే రోజులే.
గొట్టం గొట్టమే
ఇవాళ చాలా ఇబ్బంది పెడుతుంది ఎంతసేపు వెలిగాలకి.
అది ఇబ్బంది ఉండదు.
ఇప్పుడు అంటుకుందయ్యా.
అడుగుతున్నా.
మొత్తానికైతే పొయ్యి వెలిగించడంలో సక్సెస్ అయ్యాము. ఈ వంటకు మట్టికి మమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టింది.
పెట్టి పెట్టారా మాడింది ఇంకా ఇప్పుడు అయ్యి ఎలాగొత్తా అయ్యి వదులుకుంటారా ఇప్పుడు అవి కాగేది పని అయ్యేది.
ఎందుకంటే 3 రోజుల నుంచి వర్షాలు భారీగా పడుతున్నాయి.
రెండు పెట్టు.
దీనికి ఏంటంటే వడలు మనం ఏగటానికి సరిపడా బాండీ తెచ్చుకున్నాం అనమాట. ఈ బాండీ పొయ్యి మీద పెట్టి దానికి సరిపడా ఆయిల్.
కొద్ది బొక్క పెట్టు.
యాక్చువల్లీ ఇవాళ కూడా మేము గానుగ నూనె వాడదాం అనుకున్నాం, అందుబాటులో లేక ఇక్కడ ఊర్లో ఉన్న రుచి గోల్డ్తోనే ఇవాళ వండటం జరుగుతుంది. దీనికి ఏంటంటే ఈరోజు మాకు స్పాన్సర్స్ వచ్చి కాట్ల శివప్రసాద్, పాలడుగు ప్రసాద్ ఇద్దరు కలిసి మినపగుళ్ళు అన్నీ తీసుకురావడం జరిగింది.
ఆల్రెడీ ప్రసాద్ మా మామ అని చెప్పు, రోజు వీడియోలో కనపడితే మా మామ అని చెప్పు.
రోజు వీడియోలో కానొచ్చే ప్రసాద్ మామేనమాట. ఇలా మినపగుళ్ళు 1 కేజీ స్పాన్సర్ ఇచ్చారు. నూనె అయితే ఆల్మోస్ట్ కాగిపోయింది అనమాట. ఇదిగో మొదటి వడ వేయటం జరుగుతుంది చూడండి.
అడిగినా ప్లేట్ తీసుకురా, దాంట్లో
చూడండి ఫ్రెండ్స్,
కవర్ పెట్టుకో. ఏంది అది?
నూనె బాగా కాగింది.
నువ్వేంది పెద్ద చెయ్యి,
ఏం కాదు, ఏయ్
కొద్దిగా అంటనే
ఏం కొద్ది కొద్ది వాడే ఎట్టుండాలా?
వాడు ఎట్టుండాలా?
వడ ఎట్టుండాలి, హోటల్ స్టైల్లో రావాలా.
కవర్ తీయమంటా? అసలు ఆ కవర్ నువ్వు గవికి నూనె ప్యాకెట్ పదైదు పని అయితే
అదిగో ఫస్ట్ వడ, మొదటి వడ వేశారు.
కొద్ది కొద్ది పలచగా
కొద్దిగా పలచగా అంటాను. చేతికి నీళ్ళు అంటుకోండి,
ఎలాడుకోను అనుకున్నా చెయ్యి తడి చేసుకో.
చేయి తడి చేసుకో. ఈ పక్కనే చూడండి అల్లం పచ్చిమిర్చి అన్ని కటింగ్ జరుగుతుంది.
ఏంది ఇదే
ఇది పెరుగులో కలుపుకోవాలంట మనం మిక్సింగ్ తర్వాత.
నూనె అయిందని లేకుండా కూడా లేకుండా
అడుగు
సెంటిటివ్ బిల్డ్ పెడదాం. కిషోర్ బాబు సీటింగ్ అండి మాట్లాడుతూ ఉండాలా? మరి మాట్లాడకపోతే రేపు మాట్లాడి కనపడదు నీకు.
పర్లేదు, మేము అనుకున్న దానికంటే బాగానే వస్తున్నాయి.
ఏది చూడు, బాగా ఉంది.
చూడండి కట్టెల పొయ్యి మీద ఎంత బాగా మంట వస్తుందో. గ్యాస్ అయితే ఇంత ఇదిగా మంట మనకు తగలదనమాట.
బాండి కొత్త బాండి ఎత్తున అడుగు.
ఆల్మోస్ట్ మొదట వేసిన 3 వడలు బయటికి తీయబోతున్నారు. వడలేందో బోరెల మాదిరి బొంగుతున్నాయి. బాబా ఏం గెలిపావో కానీ
ఒక్క సుక్క నీళ్ళు వేసుకో, ఒక్క సుక్క వేసుకో, మళ్ళీ మళ్ళీ నన్ను తిట్టారు తర్వాత.
కొంచెం నీళ్ళు వేసుకోవాలి.
వద్దు వద్దు వద్దు.
జాగ్రత్త బాగుంది. గట్టిగానే ఉంది.
అన్నారు పైసలకి.
బావా అన్నయ్య, మనకి అన్నయ్య, నీకా?
బావా నాకు బావలే.
నాకు అన్నయ్య.
మొత్తం చుట్టుపక్కలంతా అంటే ఇది అంతా మా ఇళ్ళ మధ్యలోనే వండుతున్నాం.
ఒక పక్క ఇల్లు, ఒక పక్క బడి.
చెప్పాడు మా చిన్నప్పుడు స్కూల్ ఇది.
10th దాకా చదివాను.
మొదటి 3 వడలు తీశారు. బాగా మెత్తగా స్పాంజిల్లాగా ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే తినాలనిపిస్తుంది కానీ పెరుగులో వేసుకునే తింటాను.
ఇంకో అన్న.
ఆ బొచ్చులో పెరుగు పెరుగు.
శుభ్రంగా కడగండి అబ్బాయి.
కడుగు నీట్ ఆర్గానిక్.
రెండో వాయి కూడా వేస్తున్నారు.
ఏం పోగుంటారా, ఇంటికాడ బండి ఉంది మనిషి కానరాలా.
బాబాయ్ బాగా సైజు ఎక్కువ అవుతుందయ్యా, కొద్దిగా తగ్గియాలా.
దా రా, కూర్చో.
సరే సరే రామ్మా.
మా వంట మాస్టర్ని మార్చాము ఇప్పుడు, ఎందుకంటే మా బాబాయ్ చెయ్యి పెద్దదనమాట. ఏది చూసినా లావు లావు చేస్తున్నాడు.
దుడ్డనే ఉంటారా?
అదిగో అదిగో ఇది
ఇది పోయేసిన.
అదిగో ఇప్పుడే పొజిషన్లోకి వచ్చింది. కొత్త వంట మాస్టర్ మామూలుగా లేడు అనమాట.
కొద్ది కొద్దిగా గారెలు ఎక్కువ రావాలా.
అది ఇంకా అడిగిపోతుంది.
అట్నే ఉండాలిలే.
కూర్చో.
ఆ కవర్ కింద కరుచుకుని ఉంటుంది ఎందుకు
ఆడ కూర్చుంటల్లా.
కరుచుకునేది స్నానం చేయాల.
వాళ్ళు కారు కరుచుకోకుండా వస్తుందా?
గారి గారి పిండి మినపిండి ఖర్చుకుంటుంది, బొబ్బరి పిండి ఖర్చుకోదు.
ఏదైనా కలపాలా?
ఇదేం పిండి ఇది?
వరుస మినపప్పు అందువల్ల ఖర్చుకుంటుంది.
మినప్పిండి నేను కలపొచ్చుకో. అసలు ఈసారి ఏంది అసలు కాగితం కూడా కలుపుకుండా వస్తుంది.
చాలు తీసురా, బూతులు మాట్లాడి తీసురా. అయిపోయింది, వేసేయాలి ఇగానే.
ఇంకో పెరుగు పెరుగు.
అయ్యా నాన్న ఏమన్నా తింటారు ఈ నోట్లో.
స్వామి నీకు చెబుతుంది, మళ్ళీ అదే మాట్లాడతావు నువ్వు.
అరే రే నీళ్ళు పోయాలి. ఓ నూనె రాలే, నూనె రాలే, తొందర చేయబాకు నువ్వు.
అట్రా అట్రా చేయి సగదవుతున్నారు.
ఇదిగో ఇప్పుడే
కాదు, ఇదిగో బ్లడ్ రక్తం, ఇదిగో అట్లా కాదు, ఇదిగో.
చల్ల చల్లటి పెరుగు, హాట్ హాట్ గారె.
కానీ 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 నూనె కానీ నూనె కానీ తొందరపడు, ఇప్పుడే తీసింది.
నూనె బాగానే కాగింది ఇప్పుడు. ఇప్పుడు ఎక్కింది.
ఉండు ఉండు ఉండు, అట్టే ఉంటుంది.
ఇందాక మనం
డబ్బా పెట్టుకో ఒక నిమిషం.
లైట్గా తెగింది ఇప్పుడే.
వాటర్ తెమ్మంటున్నారు మా ఇంట్లో. అదిగో కరెంట్ వచ్చింది. అయ్యో.
వచ్చింది. అది ఛార్జింగ్ మరి సాయి.
ఆహా, కాంతి బావాలి ఇంట్లో బల్బు కొద్దిసేపటికి తెచ్చాం.
ఏంటిదే?
ఇప్పుడు లైన్ చేసివా?
ఏ నిద్ర ఏంటి?
వైర్ ఉంది ఇంత ముందర, లైట్ ఆయాలది.
అదే 700 వచ్చింది.
ఇదిగో రమ్మత. చింతపండు కొద్దిగా అది నలుపు లోపల ఊరకేసింది అంతే.
ఏదో మాట్లాడండి వీడియోలో కొద్దిగా, ప్రాసెస్ హడావుడి ఉండాలి.
మన నోటికి బూతులు వచ్చేసింది.
ఆ మిర్చి ఏమైంది? కటింగ్ అయిందా? పచ్చిమిర్చి.
ఇది ఏడుంది?
అయితే చేయమ్మా.
అది ఉల్లిపాయ కొద్దిగా పొడుగు ఉంది ఇప్పుడు, మరీ ముక్కలు ముక్కలు
ఏం కాదు హాయ్.
మరి ఏమో తప్పించి ఏమవుతుంది.
ఇప్పుడు అంతా న్యాచురల్ అనమాట.
కానీ చేసాయి.
ఇప్పుడు ఉల్లిపాయలు దాంట్లో వేసుకోండి, ఉల్లిపాయలు చాలు.
ఆహా, అన్నిటి కాదు బాబాయ్, కొన్ని వాళ్ళు బయట కారం తిన్నాం, కొన్ని కూడా అన్నీ కాదు.
సరిపోదు నాకు రెడీ తింది. ఏ ఎక్కువ అంత పట్టుకెళ్ళి సరిపోద్ది.
పెరుగు నేను దాంట్లో.
మోకాలు.
పోయి ఇదిగో కాదా?
తారకలే ఇట్లా చూద్దు గంట అన్నిటి భయపడకూడదు. నిలబడు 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 నిలబడు. ఇట్రా చూడు ఇట్రా.
ఇంట్లో చేసా.
ఇది క్లోజ్. ఆ ఒక్క అయితే అవి కలుపుకోయక నువ్వు.
ఏం చేస్తున్నారు మామ?
అయ్యేది టీండి అయితే
ఏం చేస్తున్నారు?
అరే అయ్యా ఆయనకి
ఉల్లిపాయలు ఈరా
అల్లం ముక్కలు కూడా వేసినాయి.
నువ్వేం చేయని అవసరం లేదు, ఊరకు నుంచో చూడు.
ఇంకా ఉల్లిపాయలు మిరకాయలు కావాలా?
అన్నిటి భయపడతావు.
ఎంత?
ఎవరి
నెక్స్ట్ ఏంటిది? Next process.
కొంచెం పొలం పెట్టుకుని ఏంది?
తేకొచ్చు పాత్ర తేకొచ్చు అంటున్నావు.
మళ్ళీ అయిపోలేదు.
కావాలి.
మండ అయ్యే ఎక్కువ.
ఏం చేస్తున్నారు? మంట చూసి భయపడేది. ఇటు పడతాయి నీకు నుంచో వరకు.
ఉల్లిపాయలు అయిపోయినాయిగా.
తారకం గడిది కెమెరా.
క్యారెట్.
నిలబడరు. అది అటు చూడు, సెల్కల్లి చూడు, అటు చూడు. వడ వడ.
అవును.
దాంట్లో కత్తి కాబెట్టి
నూనె ఎందుకు? పక్కన చిన్నది తీసుకుని దాంట్లో ఆ నూనె వేసి.
అదేనమ్మంటుంది. ఒక గంట నూనె పోసి
వాళ్ళు పోయిన లేకుండా పోయేది. పైన కొద్ది క్యారెట్
జైల్లోకి రావడానికి లేదు.
పచ్చి కరివేపాకు రెబ్బలు.
ఏడుంది కరివేపాకు అల్లదిగా. గంగా ఏరే మీ చేతులు కరివేపాకు
సరిపోయినాయా?
కరివేపాకు కావాలా?
చూసారా అసలు?
అల్లది కాదు గడని చెప్పు.
ఏడే ఉంది, గోడ ఉంటుంది.
ఇది గార్నిష్.
దాన్ని
మన పాతింట్లో ఉంది.
ఏడా ఉంది? అల్లదిగా.
ఎవరు రాలే.
కరివేపాకు, కొద్ది కొత్తిమీర.
అప్పుడు కలర్ఫుల్ గా వస్తుంది.
అదే ఆ గుడి ఫ్రిడ్జ్లో పెట్టమని పిండి.
రేపు గారెలు వేద్దాం.
కేజీ పిండి.
గోడ మొత్తం ఆపుతారు కమ్మా.
ఉంది.
ఏం మాట్లాడు.
ఎంతసేపు చూద్దాం మనం? ఏ బాబాయ్, ఆకు ఆకు.
కొంచెం బాగుంది.
కొంచెం కలర్ఫుల్ గా రావాలి, ఆకు ఆకు.
క్యారెట్ కూడా పోయి.
క్యారెట్ తురుము కదా డైరెక్ట్గా.
వస్తుంది వాసన.
తురుమైన అయ్యి.
ఏం కాదు, క్యారెట్ క్యారెట్ కడిగి అది శుభ్రం కడుగు.
వాడంట సూది తెమ్మంటే తాగి ముద్ద ఇచ్చినట్టుంది. ఈ ఎవరు
అది రాలేదు బాబు, అందుకని
వాడు కూడా సూది తెమ్మంటే తాగి ముద్ద.
చెయ్యి పక్కన పెట్టుకొని అది
పైకి
ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో.
కొద్ది బ్యాట్ వాడుకోండి.
బొచ్చులో పెట్టుకో, కింద పడి కింద బొచ్చులో పడుతుంది.
మరి పైన కాదు.
అంత రాదులే, అంత చేతిగా తెలియదు. మరి అంత చేతిగా వస్తే.
కొంచెం.
నాకు
అదే వినయ్, ఇంటికి పోయి ఒక బాక్స్ దాపోము.
నీకు ఎట్లా ఇచ్చిన ఒకసారి.
నేను ఎట్ట పోయి ఎట్టున్నా వాళ్ళకి కొద్దిగా బండి ఉంటే ఇంటికి పోతా.
ఆపండి. ఆపో, అదిగో ఆపి పైన నొక్కింది తీసే మళ్ళీ.
మళ్ళీ వేద్దాం ఒకసారి.
కిందకి తలకాయ పెట్టి దాంట్లో బాండీలో
ఇటు నేను నాకు ఒకసారి చూపించు.
ఆయన చెప్తున్నప్పటిదిగా.
తలకాయ పెట్టి.
ఓకే, మనం అనుకున్న పెరుగు వాళ్ళు మ్యాక్సిమం రెడీ అయినట్టు అనమాట. ఇది లాస్ట్ ప్రాసెస్. చూడండి, వడ ఎంతో స్పాంజీ లాగా వచ్చింది. దీంట్లో మనం క్యారెట్, మన లోకల్గా దొరికే బూందీ, ఇవన్నీ కరివేపాకు అన్నీ వేసుకొని దీన్ని గార్నిష్ చేసుకున్నాం అనమాట.
ఆల్సంటి మళ్ళీ పోద్దాం ఒకసారి.
దీంట్లో లాస్ట్గా పోపు గింజలు వేసుకొని తిరగమాత వేస్తే అయిపోయినట్టేను. మా వాళ్ళు అందరూ అయితే ఎప్పుడెప్పుడు పెడతారా అన్నట్టున్నారు, ఎందుకంటే అంత తినాలనిపిస్తుంది అనమాట వీటిని చూస్తుంటే. వాళ్ళకే కాదు నాకు కూడా అర్జెంటుగా లాగించేసేయాలనిపిస్తుంది. ఇంకా ఆగే పరిస్థితి లేదు. అర్జెంటుగా పోపు పెట్టుకొని దీంట్లో కలిపేసుకొని ఇంక తినేస్తాం ఫ్రెండ్స్.
అనే పెరుగు అయిపోయిందా? కొంచెం ఇంకొంచెం దూరం ఉంది క్యారెట్
ఎందుకు
వద్దు వద్దు,
పైన అట్రాక్షన్ అయిపోయిందా?
అది ఫోటో తీసాడు అబ్బాయి, ఫోటో సెక్షన్ అయిపోయింది.
అయిపోయింది ఇందాక.
మనం అట్లా నిలబడితే తమ్నేలు ఒకడు కొట్టుకుంటాడు.
అయిపోయింది ఆగు.
ఓయ్ కొద్దిగా రండి,
కొత్త ఉండి కానీ వాయని అయిపోయింది. మీరు జీలకర్ర తెచ్చుకోరు, జీలకర్ర కాస్త సోపు ఏంటి బాగుంటుంది తాలింపు గింజలు అని ఊరు.
ఇంకా యుద్ధం అంటలేరా?
ఒట్టి కరివేపాకు లేకపోతే పైన ఏమైంది? రెండు రెబ్బలు
కరివేపాకు ఇద్దంటే ఇది తీస్తా దాంట్లో కన్నట్టుది
నూనె గంట కావాలబ్బా.
కరివేపాకు ఇటు దీంట్లో నీ చేత
ఇదండి దాంట్లో అండి అది వరకు తీస్తారు అది అందులో అది.
దాంట్లో
తీ తీ సార్ తీ తీ.
ఉండు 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 ఉండమ్మా,
ఆడాడే
ఉండు ఉండు చెప్తా. ఆడే ఒకసారి. ఏయ్ దాంట్లో నూనె నూనె వేయబ్బా. ఏయ్ నాకు లోన
రాదులే, నీ రాదు నాన్న ఎట్టది.
ఇంక రాదులే కానీ.
అట్లా కాడు పెట్టు.
చూస్తే వచ్చింది ఇవన్నీ మన ఆడితే
ఇంకో గెట్ లేదా, ఇంకో బస్సు లేదా?
గిన్నెగా
గిన్నె
చూసా ప్లేట్లో ఒక్కొక్క ప్లేట్లో రెండు రెండు పెట్టు ముందు.
పెరుగు కూడా
దీని ఫోటో దిగాలి ముందు ఇస్తరాకు పెట్టుకోయి.
ఎడద్దులే అబ్బాయి,
ఇక
తినబాకండి మీరు.
ఫోటో కొట్టిన దాకా ఉంచండి, మేము
రాబోతు రాపోని మేము చేస్తాను ఫోన్.
ఏ అయి కాదులే.
తింటానికి. మీరు కొద్దిసేపు ఫోటో కొట్టిన దాకా ఉంచండి
ఆయన
కొద్దిగా.
ఎయిరానికి ఒకటి వచ్చింది గారా.
ఇంకోటి వచ్చింది.
వద్దొద్దులే కానీ అది కానీ.
వేద్దాం కాదు,
ఆనరా తెయ్యే.
ఎన్నో ఉన్నాయి చూసి దాన్ని బట్టి వేద్దాం.
దానికి బాబాయ్ సూపర్.
దీంట్లో ఒకటి.
ఆహా అబ్బో.
ఏ ప్లేట్ ఏడుందా? ఏడా ఉందిరా?
అయిపోయింది.